హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను అమరావతిలో ఎక్కడెక్కడ ఏ పనులు జరుగుతున్నాయి అనేది మొత్తం కవర్ చేసి మేము ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. చాలా రోజుల తర్వాత వచ్చాను, ఏమనుకోమాకండి. ఇప్పుడు వీలైనంత వరకు మొత్తం కవర్ చేసి అయితే మీ ముందుకు తీసుకొచ్చి చూపిస్తానండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన అమరావతిలోని seed axis road N three A road దగ్గరికి అయితే వచ్చామండి. ఈ రోడ్డు పనులు చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు సీడ్ యాక్సిస్ రోడ్డు మన ఇక్కడ వెంకటపాలెం దగ్గర నుంచి నేషనల్ హైవే వరకు రోడ్డు పనులు చేసుకుంటూ వెళ్తున్నారండి. ఎన్ త్రీ ఏ రోడ్డు కూడా ఈ క్రమంలో చేసుకుంటూ వెళ్తున్నారు. నిన్ననే రైతులు కొంతమంది భూమి స్వచ్ఛందంగా ఇచ్చారనమాట. ఇవన్నీ క్లియర్ చేసుకుంటూ ముందుకు ఈ పనులు అనేవి సాగుతూ వెళ్తూ ఉన్నాయి. మనకి ఇక్కడ సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఆనుకునే వాటర్ లైన్లు, అట్లాగే డ్రైన్ లైన్లు ఇవన్నీ కూడా ఏకకాలంలో పూర్తి చేసుకుంటూ ఈ విధంగా తీసుకెళ్తున్నారండి. అవతల కనబడే సైట్లన్నీ కూడా బ్యాంకులకు సంబంధించిన అనమాట. పన్నెండు బ్యాంకులకి దాదాపు చాలా వరకు ఈ సైట్ క్లియర్ చేసేసారండి. వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఏ బ్యాంక్కి ఎంతెంత సైట్ ఇచ్చారో అదంతా కూడా చుట్టూ ప్రహరీ కూడా వేసుకొని వర్క్ సాయిల్ టెస్ట్ అన్నీ చేస్తున్నారనమాట. త్వరలో ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టేసి ఇక్కడ అన్ని బ్యాంకులు కూడా ఇక్కడ అందుబాటులోకి వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇంత పెద్ద పెద్ద కాలువలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఎంత వరద వచ్చినా నీళ్ళు వచ్చినా కానీ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ కన్స్ట్రక్షన్ దశలో ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఉంది. పూర్తి అయిపోయిన తర్వాత మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక పక్క వాటర్ లైను, అధికారుల బంగ్లాల దగ్గర అయితే పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. గతంలో మనం చూసినప్పుడు ఇప్పుడు కూడా చాలా వరకు పనులు పూర్తి చేసుకుంటూ ఇలా ముందుకు తీసుకెళ్తున్నారు వర్క్. ఇట్లా అవుతాయండి, పూర్తి అయితే ఈ విధంగా వస్తుంది అనమాట బిల్డింగ్ ప్రతిదీ కూడా.
మన ఐకానిక్ టవర్ ఒకటి రెండు దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడైతే చాలా వరకు మొత్తం కిందకి గ్రావెల్ రోడ్డులా చేసుకుంటున్నారు. చేసుకొని ఇప్పుడే ఈ సెంటరింగ్ సంబంధించిన ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నారు అనమాట. మొత్తానికైతే ఈ పని ఒక్కసారి కనుక కింద కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే ఇంకా చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటుంది. అందుకోసం ముందు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసుకుంటున్నారు. ఐకానిక్ టవర్స్ బ్యాక్ సైడ్ వచ్చే పాలవాక్కి సంబంధించిన బ్రిడ్జి పనులు అయితే ఇవి ఉండి ఈ దశలోకి వచ్చినాయి. ఇప్పుడు ఇది మనకి ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు అనమాట. ఇటు సైడ్ మూడు నాలుగు ఐదు ఉంటుంది. ఇది మనకు కనపడేది ఏంటంటే పాలవాగు వస్తుంది అనమాట. దీని మీద నుంచి ఇలా మధ్యలోంచి రెండు మూడు టవర్ మధ్యలోంచి ఇలా వెళ్తుంది. ఇటు సైడ్ వచ్చి బ్యాక్ సైడ్ ఒక రోడ్డు వస్తుంది కదా, దానికోసం ఇక్కడ బ్రిడ్జి నిర్మాణ పనులు అంతకుముందు గతంలో కూడా మనం వీటి గురించి వీడియో చేసామండి. ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఈ పనులు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఐకానిక్ టవర్స్ నాలుగు ఐదు టవర్స్ అయితే అటు సైడ్ నుంచి మనం చూస్తున్నాం కదండి, అక్కడ అటు సైడ్ నుంచి సైడ్ వాల్స్ నిర్మాణం జరుపుకుంటూ తీసుకుంటూ వస్తున్నారనమాట. చుట్టూ అటు సైడ్ కూడా చేస్తున్నారన్నమాట. చుట్టూ ఈ సైడ్ వాల్స్ అనేది పైదాకా లేపుకొని కింద బేస్ వేసుకుంటూ ఒక సైడ్ నుంచి కన్స్ట్రక్షన్ చేసుకుంటూ ఇది పూర్తి చేస్తారనమాట. ఇదేండి ఇక్కడైతే ఈ విధంగా ఉంది ఐకానిక్ టవర్స్ దగ్గర. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ బిల్డింగ్లన్నీ కూడా అన్ని బిల్డింగ్లు కూడా పనులు స్టార్ట్ చేశారండి. అన్ని బిల్డింగ్లో పనులు చేస్తున్నారు. చుట్టూ మనకి గ్రీన్ బ్లూ కలర్ మ్యాట్ వేస్తారు కదండి పైన, అది అవన్నీ తీసేసి మొత్తం చేసుకుని వర్క్ చేయడానికి అవన్నీ సేఫ్టీగా పెట్టుకున్నారనమాట. లోపల electrical work, food work, painting work మొత్తం వివిధ వర్క్లన్నీ చేసుకుంటూ ఇవన్నీ చేస్తున్నారండి. ఈ బిల్డింగ్లో అయితే పెయింటింగ్ వర్క్ కూడా అయిపోయింది చాలా వరకు. బయట సైడ్ లోపల వర్క్ చేస్తున్నారు. ఇదండి ప్రస్తుతానికి ఇక్కడైతే ఇట్లాగా పనులు చాలా స్పీడ్గా జరుగుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. రోడ్ రోడ్ సైడ్ నిర్మించే పవర్ డెక్తో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చాలా స్పీడ్గా ఈ విధంగా జరుగుతున్నాయండి.
పక్కనే మనకి కనబడేది చంద్రబాబు గారి ఇల్లు నిర్మాణం జరుగుతుంది. మన సీడ్ యాక్సిస్ రోడ్డు దగ్గర E three N four road junction అయితే ఇక్కడ ఈ విధంగా నిర్మాణం జరుగుతుందండి. ఇక్కడ పెద్ద సర్కిల్ లాగా మొత్తం చేస్తున్నారు. దానికోసం రోడ్డుకి కావాల్సిన సైడ్ డివైడర్లు కానీ, వాటర్ లైన్స్ కానీ, డ్రైనేజీ వాటర్ కానీ మొత్తం క్లియర్ చేసుకుంటూ అండర్ గ్రౌండ్ నుంచి చేసుకుంటూ ఈ లెవెల్లో వచ్చారండి. ఇట్లా వచ్చి దీన్ని ఈ రోడ్డు జంక్షన్ ఇక్కడ పెద్దగా చేస్తున్నారు. ఇక్కడ మనం ఈ బ్రిడ్జి గురించి గతంలోనే నాలుగైదు వీడియోలు అయితే చేసామండి. ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ పనులు ఎంతవరకు వచ్చినాయో చూద్దామనండి. బ్రిడ్జి ఎక్కడ నిర్మాణం అవుతుందంటే పాలవాగుపై వస్తుందన్నమాట. యూట్యూబ్ మనం ఐరన్ పెట్టేటప్పుడు మొత్తం ఇదంతా చూపించామండి. ఇప్పుడు ఐరన్ అయిపోయింది. ఇక్కడ వరకు ఈ విధంగా మొత్తం కంప్లీట్ చేసుకుని ఇదంతా ఊడదీసేస్తున్నారు సెంటరింగ్ అంతా.
ఇది పాలవాగు అనమాట. పాలవాగు పైన వచ్చే బ్రిడ్జి అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.